స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఉత్కూర్ చౌరస్తా వద్ద మంచిర్యాల నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నడిపెల్లి దివాకర్ రావు జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా ఆయన చేతుల మీదుగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేక్ కట్ చేసి, స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మాజీ municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, BRS party municipal పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ తిప్పని లింగన్న, కేతిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిహెచ్ రాజన్న, సుమాన్, గంగాధర్, షేక్ చాంద్, తిరుపతి స్వామి, కాంతయ్య, సత్తయ్య, నారాయణ, శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు చూడండి అందరు. అన్న రాని ఇయ్యాలి ఏంటిది?
స్వతంత్ర భారత్ మాతా కీ.
ఒకటి అనాలే.
వీళ్ళు ఏమైనా శుక్రవారమేనా? శ్రావణ మాసం.
అందరితో ఆయనతో అందరు బతకపోతే ఆయనతో, ఈయనతో ఆయన బతకదు. లేకపోతే నీ పేరు లిస్టులో ఉన్నారా అంటాడు.
దేశ స్వాతంత్ర దినోత్సవం, భారతదేశ స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు బ్రిటిష్ సామ్రాజ్యం నుండి భారతదేశం స్వతంత్ర దేశం ఉండాలని ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం గాంధీ గారి నేతృత్వంలో శాంతియుత మార్గంలో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేలతోటి భారతదేశానికి పారదోలి దేశానికి స్వాతంత్రం 15 ఆగస్టు 1947లో మనకు స్వాతంత్రం రావడం, స్వాతంత్రం వచ్చిన సందర్భంలో ఆనాడు ప్రజలు మరి నెహ్రూ గారికి పట్టం కట్టి ఆనాడు దేశ ప్రధానిగా పంచవర్ష ప్రణాళికలు అనే కార్యక్రమం పెట్టి దేశం ప్రపంచ దేశంతో పోటీపడే దిశగా ఆనాడు పంచవర్ష ప్రణాళికలే ఈనాడు దేశ అభ్యున్నతికి ప్రపంచ దేశాలతోటి పోటీ పడుతుందంటే ఆనాడు భారతదేశ ప్రజలందరికీ మరి ఈరోజు ధన్యవాదాలు చెప్పాల్సిన బాధ్యత మనకు. అదే సందర్భంలో మరి గాంధీ గారు, ఒకవేళ గాంధీ గారు ఈ దేశంలో పుట్టి ఉండకపోతే.